ఇది గిరివలయం రోడ్డు అనమాట. చూసారు కదా, ఇప్పుడు మనం సైకిల్ మీద అయితే వెళ్ళబోతున్నాం. ఇంకో విషయం ఏంటంటే ఇప్పుడు అందరూ కూడా చాలా మంది అంటే మార్నింగ్ కూడా చాలా తక్కువ మంది అయితే ఉంటారు అనమాట గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు. సో పిల్ల గణపతి గారు చాలా మంది కూడా ఇక్కడికి వచ్చి ఈ పిల్ల గణపతిని దర్శించుకోకుండా అయితే వెళ్ళిపోతున్నారు అనమాట. ఫ్రెండ్స్, ఈసారి అయితే ఖచ్చితంగా మాత్రం దర్శించుకోండి. ఎందుకంటే ఫ్రెండ్స్ ఇక్కడ అన్ని చోట్ల వీడియో అయితే తీయకూడదు. వీడియో తీయడం వల్ల ఫోన్లు కూడా లాగేసుకుంటారు అనమాట. సో సైకిల్ మీద వెళ్ళడం నిజంగా చాలా కొత్త అనుభూతి అనమాట నాకైతే. అందరికీ నమస్కారం. మనం arunachalam రామేశ్వరం సైకిల్ యాత్రలో మనం ఇప్పుడు arunachalam అయితే ఉన్నామండి. arunachalam లో ఇది మనకి 6వ రోజు అనమాట. ఎందుకంటే ఇప్పుడు మనం arunachalam నా బ్యాక్ సైడ్ కనిపిస్తుంది కదా, ఈ టెంపుల్ అనేది ఈ టెంపుల్ కన్నా ముందు మనకి వేరే టెంపుల్ అయితే కట్టారనమాట. దాన్ని ఆది అన్నమలై అని పిలుస్తారు. సో ఇప్పుడు మనం ఆ ప్రాచీనమైనటువంటి టెంపుల్కి అయితే వెళ్ళబోతున్నాం అనమాట. చాలా మంది ఈ టెంపుల్కి వెళ్తారు, కానీ మన గిరి ప్రదక్షిణ చేసే దారిలో ఉంటుంది అనమాట. చాలా ప్రాచీనమైన టెంపుల్. సో మనం అక్కడ కూడా వెళ్దాం. ఆ టెంపుల్ కూడా బాగా పురాతనమైంది అనమాట. ఇప్పుడైతే మీకు ఆ టెంపుల్ అయితే చూపిస్తానండి. ఇప్పుడే మన సైకిల్ మీద అయితే బయలుదేరుతాను. ఇదిగోండి మన సైకిల్. సో ఆది అన్నమలై టెంపుల్ మనకి ఇటు సైడ్ వెళ్తే కొంచెం దగ్గర, ఇటు సైడ్ అయితే మనకి కొంచెం లాంగ్ అయితే అయిపోద్ది అనమాట. కానీ నేను ఇటు సైడ్ వెళ్తాను, ఎందుకంటే మనకి ప్రసాదం పెడతారనమాట. ఫ్రెండ్స్, ఈ ప్రసాదం అనేది మనకి భోజనం లాగైతే ఉంటుందండి. ఇది ఎక్కడ పెడతారంటే కరెక్ట్గా మనకి arunachalam లోని రమణ మహర్షి ఆశ్రమంలో అయితే పెడతారండి. కరెక్ట్గా ఉదయం 10 గంటలకైతే స్టార్ట్ చేస్తారనమాట. టేస్ట్ అయితే నిజంగా చాలా బాగుంటుందండి. సో మీరు ఎప్పుడైనా సరే arunachalam కానీ వస్తే మాత్రం తప్పకుండా మీరు రమణ మహర్షి ఆశ్రమంలో ఉదయం 10 గంటలకల్లా ఇక్కడ ఉంటే మీకు ప్రసాదం అయితే దొరుకుతుంది. సైకిల్ మీద వెళ్ళడం నిజంగా చాలా కొత్త అనుభూతి అనమాట నాకైతే. ఇది గిరివలయం రోడ్డు అనమాట. చూసారు కదా, ఇప్పుడు మనం సైకిల్ మీద అయితే వెళ్ళబోతున్నాం. ఇంకో విషయం ఏంటంటే ఇప్పుడు అందరూ కూడా చాలా మంది అంటే మార్నింగ్ కూడా చాలా తక్కువ మంది అయితే ఉంటారు అనమాట గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు. సో అందుకే చాలా తక్కువ మంది అయితే ఉన్నారు. అయినా సరే ఎండలో వెళ్తున్నారు చూసారా, చాలా గ్రేట్ అండి. సాయంత్రం పూట అయితే చాలా ఎక్కువ మంది అయితే ఉంటారు గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు. ఫ్రెండ్స్, ఫైనల్గా మనం మెయిన్ టెంపుల్కి వెళ్ళడానికి ఇదిగోండి మనకి రోడ్డు పక్కనే రాసి ఉంటుంది అనమాట, ఆది అన్నమైన టెంపుల్ అని. సో ఈ దారి కూడా చూసుకోండి, మనకి శివుని పర్వతం కూడా అదిగోండి. సో మనకి రైట్ సైడ్ వెళ్తే మనకి ఓల్డ్ టెంపుల్ అయితే వస్తుంది. సో మనం ఓల్డ్ టెంపుల్కి వెళ్ళి టెంపుల్ ఎలా ఉందో చూద్దాం. గోపురం కనిపిస్తుంది చూసారా, ఓల్డ్ టెంపుల్. ఇక్కడ మనకి శివుని విగ్రహం, శివుని ఫోటో కూడా ఉందండి. ఇప్పుడైతే కన్స్ట్రక్షన్ చేస్తున్నారు మళ్ళీ కూడా. సో ఇదిగోండి, అంటే కొంచెం పగులై తీసినట్టున్నాయి, కన్స్ట్రక్షన్ అయితే చేస్తున్నారు. మనం రైట్ సైడ్కి వెళ్తే టెంపుల్ అయితే అనమాట, ఓల్డ్ టెంపుల్. సో మన సైకిల్ మీద రావడం అది కూడా పాత టెంపుల్కి చాలా గర్వంగా అయితే ఉందండి.
Your destination is on the right.
ఫ్రెండ్స్, మనం ఇప్పుడు ఆది అన్నమలై టెంపుల్ దగ్గరికి అయితే వచ్చండి. మనం టెంపుల్ దగ్గర రాగానే ఎంట్రన్స్లో మనకి పిల్లై గణపతి గారు అయితే ఉంటారు. ఒకసారి మీరు కూడా చూడొచ్చు పిల్లై గణపతి గారు.
ఫ్రెండ్స్, ఇదే అనమాట పాత arunachalam గుడి. మనం అందరూ వెళ్ళే arunachalam temple అయితే ఇదండి. సో వీటి గోపురాలు అయితే చాలా ఎత్తుగా అయితే ఉంటాయన్నమాట. ఈ గోపురాలతో పోలిస్తే ప్రజెంట్ అంటే బాగా పాత arunachalam temple గోపురాలు అయితే సింగిల్ గోపురం ఒకటే ఉందండి. సో ఇది చాలా చిన్నగా అయితే ఉందన్నమాట. సో చూడొచ్చు. కానీ ఈ ఆలయానికి అయితే దాదాపు 2500 సంవత్సరాల పైబడి చరిత్ర అయితే ఉండవచ్చని అంచనా వేస్తున్నారండి.
చాలా మంది కూడా ఇక్కడికి వచ్చి ఈ పిల్లై గణపతిని దర్శించుకోకుండా అయితే వెళ్ళిపోతున్నారు అనమాట. ఫ్రెండ్స్, ఈసారి అయితే ఖచ్చితంగా మాత్రం దర్శించుకోండి. ఎందుకంటే సాక్షాత్తు స్వయంభూ పిల్లై గణపతి స్వామి అనమాట. arunachalam కొండపై నుంచి ఇక్కడికైతే వచ్చారని చెప్తున్నారు చాలా మంది కూడా. పడినప్పుడు ఒక చిన్న పాప మీద అయితే పడిందంటండి. కానీ ఆ పాపకి ఎటువంటి గాయాలు కూడా అవ్వలేదంట. సో అప్పటి నుంచి ఇక్కడ పిల్లై గణపతిగా వెలిసారనమాట. ఎవరికైనా సరే విద్యా బుద్ధులు మరి ఇంకా ఆరోగ్యం కావాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా ఈ పిల్లై గణపతిని అయితే దర్శించుకోవాలండి.
ఆది అన్నమలై టెంపుల్ లోపల అయితే ఈ విధంగా అయితే ఉందండి. సో ఈ పిల్లర్స్ కూడా నిజంగా చాలా చరిత్ర కలిగిన అనమాట. ఇక్కడ ఈ పెయింటింగ్స్ కూడా చాలా పాతవండి. సో గుడి లోపలైతే చాలా అద్భుతంగా ఉందన్నమాట.
ఫ్రెండ్స్, ఇక్కడ అన్ని చోట్ల వీడియో అయితే తీయకూడదు. వీడియో తీయడం వల్ల ఫోన్లు కూడా లాగేసుకుంటారు అనమాట. సో కొంచెం రిస్క్గా తీస్తున్నాను వీడియో కూడా, టెంపుల్ మీకు చూపించాలనే ఉద్దేశంతో. ఓకేనా?
ఈ టెంపుల్ యొక్క సరౌండింగ్స్ అయితే ఇదిగోండి ఈ విధంగా అయితే ఉన్నాయి. సో ఈ కన్స్ట్రక్షన్ కూడా చాలా అద్భుతంగా ఉందన్నమాట. నిజంగా నేను చూసిన టెంపుల్స్లో the best అని చెప్పుకోవచ్చు. సో ఇంక మనం లోన అయితే విగ్రహాలు అయితే ఉంటాయండి. శివుని విగ్రహాలు ఉంటాయి, ఇంకా చాలామంది దేవత విగ్రహాలు కూడా ఉంటాయి అన్నమాట. ఫ్రెండ్స్, arunachalamలో మనం చూడాల్సిన టెంపుల్ మస్ట్ అండ్ should బీగా ఈ ఆది అన్నమలై టెంపుల్ అండి. నిజంగా టెంపుల్ అయితే చూశాను, నిజంగా చాలా బాగుంది. కానీ అన్ని ప్లేస్లో కూడా ఫోన్ అయితే not allowed అండి. సో అందువల్ల కొంచెం బాధేసింది. నెక్స్ట్ టైం వచ్చినప్పుడు ఇంకా బాగా తీస్తారండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.